మధుసూదన సాయి గారు సమర్పించారు ఆనాడు.
ఓం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ఠితం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం. శ్రీరామభద్రాయ నమః. రాజదండం సమర్పయామి. హిరణ్యవర్ణమంత్రేణ శ్రీ వైకుంఠరామాయ రాజముద్రికాం సమర్పయేత్.
భగవతే
సంస్కృతంలో మనకి రెండే పేరు ఉంగరాలకు ఉన్నటువంటివి, ఒకటి అంగుళీయకము, రెండు ముద్రిక అని చెప్పి పేరు. అంగుళీయకం మనమంతా పెట్టుకుంటాం, కానీ ముద్రిక అనేది ఏ చక్రవర్తి అయితే పరిపాలిస్తాడో ఆ చక్రవర్తికి మాత్రమే ఆయన పేరుతో ఉన్నటువంటి స్టాంపు లాంటి రాజముద్రిక అంటారు దాన్ని. అటువంటి ముద్రిక ఎలాగైతే గవర్నర్ గారి సంతకం చేస్తే ఎలాగైతే ఒక ఇది శాసనం చెల్లుబాటులో అవుతుందో అలాగా ఈ ముద్రిక వేస్తేనే అది చెల్లుబాటులోకి వస్తుంది. రాజు కాబోయేటువంటి రామచంద్రమూర్తికి దాన్ని సమర్పించబోతున్నారు రాజముద్రికని.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజత
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఓం వైకుంఠరామాయ నమః. రాజముద్రికాం సమర్పయామి.
నీలాసూక్తేన
నీలాసూక్తేన భగవతే శ్రీ భద్రాద్రి రామాయ సువర్ణాభరణాన్ సమర్పయేతు.
రామదాసు గారు చేయించినటువంటి వాటిలో ప్రత్యేకమైనటువంటి ఆభరణము మనకి పత్సల పతకము. స్వామివారు నా విష్ణు పృథ్వీపతి అన్నట్లుగా బుధుడికి సంబంధించినటువంటి మనకి వజ్రం రత్నం ఏదయ్యా అంటే ఈ పచ్చల. కాబట్టి రాజు కాబోయేటువంటి రామచంద్రమూర్తికి దాన్ని సమర్పించబోతూ ఉన్నారు.
దేవేగం శరణమహం ప్రపద్యే
సుతరసితరసే నమః.
త్రిగుంసే భువనస్య పత్ని
స్తోమత్రయస్త్రిగుంసే
హృతవతే సవితరాధిపత్యైః పయస్వతీర్తిరాజానో అస్తు. ధ్రువాదిశాం విష్ణుపత్న్యఘోరాస్యేషాన
సహసో
సహసోయామనోదా.
విశ్వవ్యజాయయంతి సుభూతిశివానో అస్మదిరుపస్థే
అస్మదిరుపస్థే మహాదేవ్యై చ విద్మహే శ్రీభూసఖ్యై చ ధీమహి.
శ్రీభూసఖ్యై చ ధీమహి.